హాయ్ అండి, నేను మీ పక్క పల్లెటూరు రమాదేవిని. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇక నేను వచ్చేసి ఇవాళ అయితే బ్లౌజులు వచ్చినాయండి. పన్నెండు బ్లౌజులు వచ్చినాయి. పన్నెండు బ్లౌజుల్లో రెండు లంగాలు కుట్లు, అంటే పై కుట్లు ఉంటాయి కదా, కుట్టిన లంగాలు ఉంటాయి కదా, అవి రెండు లంగాలు అయితే వచ్చినాయండి కుట్టడానికి. ఆ కుట్టిన లంగాలకి పై కుట్లు వేయడం అనమాట. ఇక జాకెట్లు అయితే పన్నెండు జాకెట్లు అయితే వచ్చినాయండి. అయితే ఇప్పుడు ఒక్కళ్ళే చూపెడుతున్నాను నేను. ఇప్పుడు ఒక ఐదు జాకెట్లను రెండు లంగాలు అయితే తీసుకొచ్చి ఇచ్చారు. లంగాలేం పై కుట్లు ఏమన్నారు, జాకెట్లు వచ్చేసి కుట్టమని చెప్పారు. ఇక ఇప్పుడు ఐదు బ్లౌజులు అయితే ఒక్కసారి ఒక్కళ్ళే కాబట్టి ఐదు బ్లౌజులు వేసి ఒకసారి కటింగ్ అయితే చేస్తున్నానండి. ఇక ఇప్పుడు వచ్చేసి నేను ఇక లంగాలు అవన్నీ పక్కన పెట్టేసి ఇక బ్లౌజులు ఉన్నాయి కదా, బ్లౌజులు అయితే నాలుగు బ్లౌజులు అయితే వేసానండి, సమానంగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఐదో బ్లౌజు, ఐదు బ్లౌజ్ అనేది పైన వేస్తున్నాను. వేసి మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు ఐదు బ్లౌజులు కూడా మనం ఒక్కసారి కట్ చేసుకోవాలి. మనకి కత్తెర కనుక కరెక్ట్గా చక్కగా తెగుతుంటే ఐదు బ్లౌజులు కదండి, పది బ్లౌజులు అయినా వేసి కట్ చేసుకోవచ్చు. నాది కత్తెర అయితే చక్కగా తెగిద్ది. ఆఖరాయి ముక్క అంటారు చూసారా, ఆ కత్తెర అనమాట నాది చక్కగా తెగిద్ది. అందుకని చెప్పి నేను ఐదు బ్లౌజులు ఒక్కసారి వేసేసుకొని, అవి ఒక్కళ్ళే కాబట్టి ఒక్కసారి వేసేసుకొని మార్కింగ్ పెట్టేసుకొని కట్ చేసుకుంటున్నాను. అదే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్ చేయాలంటే చాలా లేట్ అయిపోద్దండి. అదే మనం ఐదు బ్లౌజులు కనుక ఒక్కసారి వేసేసుకొని చక్కగా కట్ చేసుకోవచ్చు.
హాయ్ అండి, నేను బ్లౌజులు అయితే ఐదు బ్లౌజులు అయితే కటింగ్ చేస్తున్నాను. చెప్పాను కదండి, ఐదు బ్లౌజులు అనేది కటింగ్ చేస్తున్నాను. ఇవి అయితే ఒక్కలేనండి, అందుకని బ్లౌజులు అయితే కటింగ్ చేసేస్తున్నాను. అయితే మనకి చేతిలో కత్తెర అనేది బాగా తెగుతుంది అనుకోండి, అది కత్తెర తెగుతుంది అంటే మనం ఎన్ని బ్లౌజులైనా చక్కగా కట్ చేసుకోవచ్చు. నా నా కత్తెర వచ్చేసేసి ఆకురాయి మొక్క అండి, అందుకని చక్కగా బాగా తెగిద్ది కత్తెర కూడా. అందుకని చెప్పి నేను ఐదు బ్లౌజులు ఒక్కసారి వేసేసుకొని నేను ఇప్పుడైతే కొలతలు పెట్టుకొని కట్ చేసేసుకుంటాను.
బ్లౌజులన్నీ వేసేసి
కటింగ్ కొని ఈ కొలత బ్లౌజులతో కటింగ్ చేసుకో అంటే కొలత పెట్టుకొని చేసుకుంటూ ఉంటాం కదా. అయితే ఈ లోపల ఫస్ట్ మనం చాప్లీస్ అయితే తీసుకొచ్చుకొని ఒకసారి పెట్టుకుంటాము. ఒకసారి పెట్టుకున్నాక కత్తెర అనేది ఒకసారి పెట్టుకుంటాము. ఈ బ్లౌజులు అటు చదిరి ఇటు చదిరి ఇవన్నీ సర్దుకొని మొక్కలన్నీ ఒకసారి వేసుకొని ఇవన్నీ చేసేసరికి ఈ చాప్లీస్ ఎటు పోయిద్దో తెలియదు. ఇక కత్తెర అయితే కనపడుద్ది కానీ చాప్లీస్ అయితే తొందరగా కనపడదు. నాకే ఇలాగైద్దా, మీకు కూడా, మీలో ఎంతమందికి ఇలా జరిగిందో కూడా చెప్పండి నాకు. ఒక్కోసారి చాప్లీస్ కూడా దొరకదండి. చాప్లీస్ దొరకకపోతే సర్లే అని చెప్పి ఇంకోటి తీసుకొచ్చుకున్న తీసుకొచ్చుకొని కూర్చున్నాక ఆ చాప్లీస్ కనపడిద్ది అనమాట. దేవుడా, ఇది ఇక్కడే ఉంది కదా, మళ్ళీ లేచి మళ్ళీ తీసుకొచ్చుకున్నాను అనిపించింది నాకు. మీలో ఎంతమందికి ఇలా జరిగింది నెక్స్ట్ వీడియోలో కటింగ్ చూపెడతాను.
ఇది ఇప్పుడు వచ్చేసి
నేను మార్కింగ్ అయితే తీసేసానండి. మార్కింగ్ తీసేసి ఇక్కడైతే నేను ఐదు బ్లౌజులు అయితే వేసుకొని చూసాను. ఇక్కడ మీకు మడతలు కూడా తీసి చూపెడతాను చూడండి ఒకసారి. అదిగోండి, రెండు మూడు నాలుగు ఐదు, ఐదు బ్లౌజులు అనమాట. ఐదు బ్లౌజులు వేసి కటింగ్ చేస్తున్నాను. అదే ఒక్కళ్ళు అయితే ఐదు బ్లౌజులు కటింగ్ చేయొచ్చండి. అదే ఏరే వాళ్ళు ఏరే వాళ్ళు అయితే ఇక తప్పదు, ఒకటి ఒకటి అయితే కట్ చేయాలి తప్పదు. అదే ఒక్కళ్ళు అనుకోండి చక్కగా మనం వేసేసి ఆ కొలత ఒకటే ఉంటుంది కాబట్టి వేసేసి కొలిసే కట్ చేసేసేయచ్చు. ఇక అదండి, ఇక మనకి నేను చెప్పాను కదా ముందుగానే, కత్తెర కనుక మొండిగా ఉంటే తెగకుండా ఉంటే మటుకి అస్సలు కట్ చేయలేము. అదే మనకి కత్తెర కనుక మనకి చెయ్యి బాగా తెగుతుంటే చేతికి కూడా మనకు దెబ్బ అనిపించదు, చెయ్యి కూడా నొప్పి అనిపించదండి. ఐదు బ్లౌజులు వేసి కట్ చేసినా కూడా చక్కగా తెగిద్ది కాబట్టి ఐదు బ్లౌజులు కూడా చక్కగా కట్ చేసేసుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. ఇక అదండి, నేనైతే ఐదు బ్లౌజులు వేసేసి కటింగ్ అయితే చేసేసాను. ఇంకా నేను ఈ ఐదు బ్లౌజులు కటింగ్ చేసినాక అంటే బాడీ పార్ట్ వరకే చూపించాను. బాడీ పార్ట్ ఇప్పుడు మళ్ళీ ముందు పార్టు చేతులు అవి కూడా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఇక అదండి, ఇక పైన పార్ట్ ఒకటి తీసి ముందు పార్ట్ కట్ చేసుకోవాలి కాబట్టి ముందు వెనక పార్ట్ తీసి ఒకటి, ఇక ముందు పార్ట్ కొలతనే పెట్టుకుంటాను. ఇక్కడ నేను ఈ కొలత పెట్టుకొని కట్ కట్టి మళ్ళీ కటింగ్ చేసుకోవటమే చూపెడతాను.
ఐదు పీసులు అయితే మొత్తం ఒకసారి కట్ చేస్తున్నాను కదండి. అయితే ఐదు పీసులు కలిపి వెనకపాటు అనేది మొత్తం కట్ చేసేసాను. కట్ చేసినాక వెనకపాటులో కట్ చేసిన పీసు ఒక పీస్ అనేది తీసుకొని మనం ముందు పాటు అనేది తీసుకొని కట్ చేసుకోవాలండి. అంటే ముందు పాటు
మార్కింగ్ గీసుకొని వెనక పాటు పెట్టినాక ముందు పాటుగా చాప్లీస్తో గీసుకున్నాక అప్పుడు మనం కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను వెనక పాటు మార్కింగ్ పెట్టుకునే ముందు చేతులు కటింగ్ అంటే చేతులు మనకి సరిపోతాయా లేదా అని చూసుకుంటున్నాను. ఎందుకనంటే మనం వెనక పాటు వేసి ముక్కని ముందు పాటు తీసేటప్పుడు చేతులు వస్తాయా లేదా అనేది చూసుకోవాలండి. చూసుకున్నాకనే మనం ముందు పాటు అనేది కట్ చేసుకోవాలి. ఎందుకంటే బ్లౌజులు అనేవి ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ముందు బ్లౌజ్ అనేది పైన ఉండదే చూసుకోకూడదు, కింద పాటలు కూడా మనం చూసుకోవాలి. ఇప్పుడు పైది కొంచెం ఎక్కువ ఉంది, ఐదోది ఐదో ముక్క జాకెట్ ముక్క కింద నాలుగు మటుకి ఎక్కువ తక్కువలు ఉన్నాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి, మనం చూసుకోవాలి. ముందు చూసుకొని అప్పుడు బ్లౌజ్ అనేది కటింగ్ చేసుకోవాలి. లేకుంటే చేతిలో ఒక ఒకటి వచ్చింది ఒకటి రాదనమాట. అందుకని ముందే చూసుకోవాలి. చూసుకున్నాకనే ముందు పాటు అనేది మనం కట్ చేసుకోవాలండి. ఇక అదండి, ముందు పాటు అనేది మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇది చేసేసినాక ఇక తర్వాత చేతులు కూడా తీసేయాలి. సారీ అండి, చేతులు కూడా తీయాలి.
ముందు పాటు కటింగ్ అయితే అయిపోయిందండి.
బాయ్ అండి.
ఇక అయిపోయినాక ఇక చేతులు ఉంటాయి కదా, చేతులు అయితే కట్ చేయాలి. మనం ఈ ముక్కలు మట్టికి చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఎందుకనంటే ముక్కలు ఎక్కువ తక్కువగా ఉంటాయి, ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఉంటుంది, అంటే పన్నా ఎక్కువ తక్కువగా ఉంటాయి కాబట్టి మనం చాలా జాగ్రత్తగా చూసుకొని మడతేసుకోవాలండి. మడతేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. అదే ఒక్కొక్కటి కట్ చేసుకోవటం అయితే మనకు అంత ఇబ్బంది ఉండదు. అన్నీ అంటే ఐదు బ్లౌజులు నేను కటింగ్ చేస్తున్నాను కదా, ఐదు బ్లౌజులు కూడా కలిపి కటింగ్ చేస్తున్నాను కాబట్టి ఏది ఎక్కువ ఉందా ఏది తక్కువ ఉందా అని చెప్పి చూసుకున్నాక నేను కటింగ్ చేసుకోవాలి. చూడకుండా కనుక కటింగ్ చేశానంటే బ్లౌజు ముక్కలన్నీ పాడైపోతాయి. అది మనం మిషన్ కుట్టేవాళ్ళం, అది ఒక్కటి మనం గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను రెండు మడతలు వేసాను కాబట్టి అప్పుడు పది పొరలు అయినాయి అనమాట. ఐదు బ్లౌజులు కాబట్టి పది పొరలు అయినాయి. అందుకనే నేను ఐదు ఐదుగా అట్లా కట్ చేసుకుంటున్నానండి. మడతేసాను కదా, అందుకని చెప్పి అలా కట్ చేసుకుంటున్నాను. మనం మిషన్ కుట్టేటప్పుడు అదేనండి, పొరపాటు జరగకుండా చూసుకోవాలి. చూసుకొని బ్లౌజులు అనేవి చక్కగా ఒక నిమిషం ఆలస్యమైన ఇబ్బంది లేదు, కానీ బ్లౌజులు అనేది చూసుకొని కట్ చేసుకోవాలి. మన కటింగ్లోనే ఉంటుంది కాబట్టి ఏదైనా కుట్టడంలో కన్నా కటింగ్లోనే బాగా ఇది ఉంటుంది జాకెట్లు. అదే చాలా జాగ్రత్తగా చూసుకొని మనం కుట్టుకోవాలి. మనం ఎంత అంటే చూ చూసుకొని కుట్టుకుంటామో అంత కస్టమర్లు అనేది మన దగ్గరకు వస్తూ ఉంటారండి. లేకపోతే ఎగదెగ కుట్టినా కానీ ఇబ్బందే.